Hello friends, welcome back to our channel. మీరు ఇంట్లో నుంచి అయినా చేయొచ్చు, లేకపోతే కంపెనీకి వెళ్ళి మీరు వర్క్ చేయొచ్చు. హోమ్ ప్యాకింగ్ చేయండి. మీరు ఇంట్లో కూర్చుని వాటర్ బాటిల్స్ను ప్యాక్ చేయాలి. మీకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా కంపెనీ నుంచి మీకు అందించబడతాయి. ఆధార్ కార్డు ఉంటే చాలు, మీకు ఇంకా ఈ జాబ్ వచ్చినట్లే. ఈ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు ఇంకా ఎంతో సంపాదించవచ్చు. అంటే ఎంత పని చేస్తారో, ఎంతసేపు కష్టపడతారో అంత డబ్బు మీ చేతిలో ఉంటుంది. దీనికి మీకు కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ ఇంకా కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని తప్పకుండా చూడాల్సిందే. ఊర్లో నివసించే వాళ్ళు అంటే పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని కోరుకుంటున్నాం. ఈ ప్యాకింగ్ కోసం కంపెనీ రెండు రూల్స్ అయితే తప్పకుండా పాటించాలని చెప్తుంది. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే మీకు ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మీకు అక్కడ అన్ని డీటెయిల్స్ వస్తాయి. అక్కడ మీరు ఏ ఏ రాష్ట్రానికి చెందినవారు జస్ట్ అది సెలెక్ట్ చేసుకుని కింద ఒక ఫామ్ అనేది ఉంటుంది, అది మొత్తం కూడా ఫిల్ చేయాలి. పార్ట్ టైమా, ఫుల్ టైమా, మీరు చదువుకున్న డిగ్రీ ఏంటి, మీరు ఎక్కడ ఉంటారు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు మేల్ ఆర్ ఫిమేల్, మీరు ఏ సిటీకి చెందినవారు, మీ ఫోన్ నెంబర్, ఇవన్నీ కూడా టైప్ చేసి అప్లై మీద క్లిక్ చేయండి. ఫామ్ అనేది సబ్మిట్ అయిపోతుంది. అక్కడ మీకు యాడ్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. ఫామ్ అనేది సబ్మిట్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.